Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 5 జనవరి 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, వేట కుక్క జాగిలం. 1 నిలువు ఆలస్యం జాగు లేదా జాప్యం. జాగు లేదా జాప్యం. 2 నిలువు రావణుడు లంకేశ్వరుడు. 7 అడ్డము ధ్వజం కేతనం. కేతనం. 3 నిలువు కేరళలో పెద్ద పండుగ ఓనం. 3 అడ్డము నౌక ఓడ. 8 నిలువు మాగాణి తరి. 10 అడ్డము పార్వతి ఈశ్వరి. 17 అడ్డము ఉరిమిన తర్వాత ఆకాశం నుంచి నేలను తాకే నిర్ఘాతం పిడుగు. 17 నిలువు తాతయ్య తండ్రి తండ్రి పితామహుడు.
22 అడ్డము పద్దు ఖాతా ఖాతా. 28 అడ్డము కైపు మత్తు. 32 అడ్డము వర్తకుడు సాహు. వర్తకుడు అంటే సాహు. 32 నిలువు యమధర్మరాజును మెప్పించి భర్త సత్యవంతుడి ప్రాణాలు తిరిగి దక్కించుకున్న పురాణ పాత్ర. యమధర్మరాజును మెప్పించి భర్త సత్యవంతుడి ప్రాణాలు తిరిగి దక్కించుకున్న పురాణ పాత్ర సావిత్రి. సావిత్రి. 36 అడ్డము సినిమా చిత్రీకరణ పూర్తయ్యాక ఏం చేస్తారు? విడుదల. విడుదల. 37 నిలువు దత్తత వెళ్ళినవాడు దత్తుడు. దత్తుడు. 46 అడ్డము ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా ఒక్క డాష్తోనే మొదలవుతుంది. అడుగు. అడుగు. 46 నిలువు కన్ను అక్షి. 52 అడ్డము పిట్ట పక్షి. 47 నిలువు సమూహం మంద గుమి. 53 అడ్డము ఎన్టీఆర్, సావిత్రి, ఏఎన్ఆర్, జమున నటించిన అలనాటి సూపర్ హిట్ చిత్రం. సూపర్ హిట్ చిత్రం మిస్సమ్మ. 48 నిలువు తల్లి అమ్మ. 48 అడ్డము స్త్రీ వనిత అతివ.
49 నిలువు స్వాధీనం, కైవసం, వశం. 45 నిలువు నరకలోకాధిపతి యముడు. 54 అడ్డము శివుడు, శంభుడు. 41 అడ్డము చిన్న, చిరు. 42 నిలువు రక్తంతో, రుధిరంతో. 50 అడ్డము అధికం, తీవ్రం, జాస్తి, ముమ్మరం. ముమ్మరం. అధికం అంటే ముమ్మరం. 9 అడ్డము అరను ఇముడ్చుకున్న పద్మం, అరవిందం. 11 అడ్డము వెంటనే, ఈ క్షణమే, తక్షణం. 4 నిలువు వరదక్షిణ, సారే, భరణం. 5 నిలువు పుకారు, వదంతి. 5 అడ్డము ముఖం, వదనం. 6 నిలువు విష్ణు ఖడ్గం, నందకం. 12 అడ్డము బొట్టు, తిలకం. 13 నిలువు సిగ్గు, లజ్జ. 9 నిలువు క్షయం లేనిది, నాశనం లేనిది, అక్షయం.
15 అడ్డము సహాయమే కాని మధ్యలో దీర్ఘం పోయింది. అంటే సహాయం అని వస్తుంది, మధ్యలో దీర్ఘం పోయింది అన్నారు కాబట్టి హాకి దీర్ఘం తీసేస్తే సహాయం. 11 నిలువు ఉత్సుకత, ఉబలాటం, తహతహ. తహతహ. 18 నిలువు కొండబిలం, క్రూర మృగాల ఆవాసం, గుహ. గుహ. 23 అడ్డం విషం, హలాహలం. హలాహలం. 24 నిలువు బుజ్జగింపు, లాలన. 33 అడ్డము అగ్ని, నిప్పు, అనలం. 33 నిలువు కెరటం, అలా. 34 నిలువు రావణ రాజ్యం, లంక. 38 అడ్డము దయ, కరుణ, కనికరం. 39 నిలువు శ్రద్ధ, మక్కువ, నిరతి. నిరతి. 25 నిలువు పరికిణి, లంగా. 29 అడ్డము తిట్టు, శాపం, గాలనం. 30 నిలువు లత, తీగ, లతిక. లతిక.
19 అడ్డము పుర్రె కపాలం. 20 నిలువు తలకిందులైన నాగలి హలం. తలకిందులైన అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. హలం. 26 అడ్డము ఓర్పు సహనం. 16 నిలువు ఆరాధనం అర్చనం ఉపాసనం. ఉపాసనం. 27 నిలువు పైకి ఏమీ తెలియనట్లు ఉండేవారిని ఇలాగంటారు. నంగనాచి. నంగనాచి. 31 అడ్డము సందు గల్లీ. 35 అడ్డము వెళ్ళనా పోనా. 14 అడ్డము నిలువు 34తో జ్వరం వచ్చినప్పుడు చేసే ఉపవాసం. నిలువు 34 లంక అని వచ్చింది. ఉపవాసం అంటే లంకనం. ఇక్కడ నంబెట్టాలి, లంకనం. 21 అడ్డము అడ్డము 41తో పులి. అడ్డము 41 చిరు అని వచ్చింది. పులి అంటే చిరుత, ఇక్కడ త త. అడ్డము 43 అడ్డము 21తో ఒడ్డు తీరం. అడ్డము 21 తా అని వచ్చింది. ఒడ్డు అంటే తీరం అంటే తటి, తటం అని కూడా అనొచ్చు, తటము అని కూడా అనొచ్చు. నేను తటి అని రాస్తున్నాను. తటి. అడ్డము నిలువు, సారీ ఫ్రెండ్స్, అడ్డము 44 చివర సున్నా లోపించిన భీతి. భీతి అంటే భయము అని, సున్నా లోపించిన అన్నాడు కాబట్టి భయ అని వస్తుంది. నిలువు 40 ఒక అప్సరస రంభ.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.